Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఏపీ ఫిషరీస్ యూనివర్సిటీలో బి ఎఫ్ ఎస్సీ. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్దాం. విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ A P F U Bachelor of Fisheries Science B F S C ప్రోగ్రాంలో ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఏపీ ఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు ర్యాంక్ వెబ్ కౌన్సిలింగ్ ఆధారంగా వర్సిటీకి చెందిన ఫిషరీస్ సైన్స్ కళాశాలల్లో అడ్మిషన్స్ ఇస్తారు. ప్రోగ్రాం వ్యవధి నాలుగేళ్లు. ఇందులో ఎనిమిది సెమిస్టర్లు ఉంటాయి. ప్రోగ్రాంలో భాగంగా aquaculture, aquatic animal health management, fisheries resource management, aquatic environment management, fish processing technology, fisheries engineering, fisheries extension, fisheries economics and statistics అంశాలు బోధిస్తారు. ఆంగ్ల మాధ్యమంలో బోధన ఉంటుంది. మొదటి ఆరు సెమిస్టర్లలో class room teaching, practical classes, laboratory experiments, field visits ఉంటాయి. చివరి రెండు సెమిస్టర్లలో రూరల్ ఆంత్రప్రెన్యూర్షిప్ అవేర్నెస్ డెవలప్మెంట్ యోజన కింద fisheries work ex experience programme, fisheries entrepreneurship oriented programme ఉంటాయి. ఏపీఎఫ్యు కళాశాలలు సీట్లు: ముత్తుకూరులోని కాలేజ్ ఆఫ్ ఫిషరీస్ సైన్స్లో నలభై సీట్లు, నర్సాపురంలోని కాలేజ్ ఆఫ్ ఫిషరీస్ సైన్స్లో అరవై సీట్లు చొప్పున మొత్తం వంద సీట్లు ఉన్నాయి. అదనంగా పది శాతం సూపర్ న్యూమరీ సీట్లను ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ప్రత్యేకించారు. ఇరవై ఐదు శాతం సీట్లను గ్రామీణ రైతు కుటుంబాలకు చెందిన పిల్లలకు నిర్దేశించారు. ఈ సీట్లకు అప్లై చేసుకోవాలంటే అభ్యర్థులు కనీసం నాలుగేళ్లు గ్రామీణ పాఠశాలల్లో చదివి ఉండాలి. తల్లిదండ్రులు అభ్యర్థి పేరు మీద కనీసం ఎకరం భూమి ఉండాలి. మొత్తం సీట్లలో ఎనభై శాతం సీట్లను స్థానికులకు ప్రత్యేకించారు. మిగిలిన పదిహేను శాతం సీట్లకు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు పోటీ పడవచ్చు. అర్హత: గుర్తింపు పొందిన బోర్డు నుంచి physical sciences, biological, natural sciences ప్రధాన సబ్జెక్టులుగా ఇంటర్ పన్నెండవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థుల వయసు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి పదిహేను నుంచి ఇరవై రెండేళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు పదిహేను నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య, దివ్యాంగులకు పదిహేను నుంచి ఇరవై ఏడేళ్ల మధ్య, ఉండాలి. ఏపీ ఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు అర్హత పొంది ఉండాలి. ముఖ్య సమాచారం: దరఖాస్తు ఫీజు జనరల్, బీసీ అభ్యర్థులకు వెయ్యి రూపాయలు, దివ్యాంగులు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదు వందలు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఏడు. ఎడిట్ ఆప్షన్ ఓపెన్ ఆగస్టు పన్నెండు నుంచి పదమూడు వరకు. వెబ్ ఆప్షన్స్ తేదీ ఆగస్టు ఇరవై మూడు. Website W W W dot A P F U dot A P dot G O V dot in వెబ్సైట్ని సందర్శించి అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.